నలుగురు కొడుకులుంటే తలాపుకిద్దరు కూర్చుండి, కాళ్ళ కట్లకిద్దరు కూర్చుండి, రెండు మొకాళ్ళ సందున కుములు కుంటలాల గీతలు గీతలు మొగోడు గాని ఆడ తల్లి లెక్క గొల్లెత్తి మొగోడు ఎడవోరంటారే నాదా. ఇక మనకు బిడ్డలుంటే ఒక్క బిడ్డ నాదా, మనకు ఉంటే నాదా, మనకెంత నాదా, సంబురంబు ఉండు నాదా.
మనకు బిడ్డలుంటే ఒక బిడ్డ నాదా, ఇక మనకు ఉంటే నాదా, మనకెంత నాదా, సంబరంబు ఉంటూ
మనిషి అన్న తనువుకు మనము నిత్యము లేదు. ఇంట్లో ఎల్లన్నారు, ఎల్ల ఇంట్లో రేపు అంటున్నారయ్యా. రేపు రేపటి కాలాన జరిగింది ఎవరమైనా చెబుతాము గాని జరగబోయేది ఎవరు చెప్పరన్నారు నాదా. రేపు రేపటి కల్లా వృద్ధులమనంగా మనం ముసలోళ్ళమయ్యి మోకాళ్ళు ముందడికయ్యి మోచేతులు వెనకకాయి మంచంలో పడిపోయి మనము చచ్చిపోతే మనము చచ్చిపోయిన వార్త ఏడు గంగలవతలున్న మన బిడ్డకు తెలవంగా ఓమలాల మా అమ్మగారింటి కాడ మా అమ్మ చచ్చిపోయిందట, మా బాబు ప్రాణం పోయిందట నాని కడుపుల దుఃఖము కా బిడ్డలు పెట్టుకొని అత్తగారు తొవ్వలు విడిచిపెట్టి అవ్వగారు తొవ్వలు పట్టుకొని నవ్వయ్య ఆఖరి ముఖమన్న చూసుకుంటా నాని. ఏడు వాడాలల్లా ఏడు వాడాలల్లా అయ్యా మన బిడ్డ నాదా, మన బిడ్డ నాదా, ఏడుచుకుంటా నాదా, ఏడుచుకుంటా నాదా, మన ఇంటికి వచ్చి ఇక సచ్చిన మన మీద అది కొడుకు కావాలి.
ఏడు వాడాలెల్లా, ఏడు వాడాలెల్లా, మన బిడ్డ నాదా, మన బిడ్డ నాదా, ఏడుకుంటా నాదా, ఏడుకుంటా నాదా, మన ఇంటికి వచ్చి సచ్చినా మన మీద కొడుకు కావాలి.
ఏడబోతివే అవ్వా, ఏడబోతివే నానా, ఇక కాని భూమి లేది మా కష్టమేమి అవ్వా, మా సుఖమేమి అవ్వా, మా బాధలేమి అవ్వా.
ఏడవచ్చిన అమ్మ, ఏడవచ్చిన నాన్న, కనిపో మీరేది, మా కష్టమేమి అమ్మ, బాధలేమి అమ్మ, మా బాధలేమి అమ్మ, మీరు చూసినారా, మీరు చూసినారా, కనికాకుల పాలు మమ్మల్ని చేసినారా, కంచి గద్దల పాలు మమ్మల్ని చేసినారా, నా బిడ్డ నారా, ఒక్క ఒక్క మాట అల్లించుకుంటా బిడ్డ ఎడుతున్నారా,
ఇక నువ్వు చూసినావా, ఇక మీరు చూసినారా, మీరు కనికాకుల పాలు మమ్మల్ని చేసినారా, కనిగద్దల పాలు ఇక మమ్మల్ని చేసినారా, మన బిడ్డ నాదా. ఇట్లా ఒక్క ఒక్క మాట ఇక అల్లించుకుంటా మన బిడ్డ ఏడుతుంది నాదా నాదా. మన ఇంటికి మన బిడ్డ వచ్చి అవను వేడబోతివే అవ్వా, ఓ అవ్వ నీ బిడ్డలు వచ్చినవే అవ్వా, ఒకసారి మందలిచ్చి మాట్లాడే అవ్వా, నీ బిడ్డలంటే నీకు లేని ప్రేమ ఉండనే అవ్వా అని మన బిడ్డలు గిట్ల ఒక్కొక్క మాట కోడి కదా పెంట మీద నూకలేరుకొని ఒక్కొక్క ఇత్తు ఎట్లా బుక్కుతుందో మన బిడ్డలు అల్లించుకుంటా చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చుకొని చచ్చిపోయిన మన మీద పడి మన బిడ్డలు ఏడుతారు నాదా. అయ్యో అందుకని ప్రాణనాదా
అందుకనే ప్రాణనాదా ఓ నాదా,
కొడుకు తోడనయ్యా ఓ నాదా,
మన ఒక్క కొడుకు తోడనయ్యా ఓ నాదా,
మనకు బిడ్డలు కావాలనయ్యా ఓ నాదా,
మనకు బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నా బిడ్డలుంటే బతుకుతారు ఓ నాదా,
నేను బిడ్డలుంటే బతుకుతానే ఓ నాదా,
నువ్వు కాదనలే రాని అంటే ఓ నాదా,
నువ్వు కాదనలే రాని అంటే ఓ నాదా,
నా పాదాల కాడవారి ఓ నాదా,
నీ ప్రాణాల కాడవాడి ఓ నాదా,
నా ప్రాణం తీసుకుంటావో నాదా.
నా ప్రాణములను తీసుకుంటా ఓ నాదా.
ఇక రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
ఇక రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ.
ఇక భార్య అన్న మాటలకు రామ రామ రామ
వారి అన్న మాటలకు రామ రామ రామ.
ఇక జాలి గుండె జల్లు అని రామ రామ రామ
దారిగుడే వాని రామ రామ రామ.
ఇక గుండెలు గుండెలు అని రామ రామ రామ
గుండెలకు బెల్లవాని రామ రామ రామ.
ఇక కార్యాలు బొల్లవాల రామ రామ రామ.
కార్యాలు కొన్నవాని రామ రామ రామ.
ఓ బామ చిన్నదానా ఏమో కోరుకుంటామనుకున్ననే, ఎండో బంగారమో బంగులాల భవంతులో మేడలో మిద్దెల కోరుకుంటామనుకున్నానమ్మా. బిడ్డలాని కోరినవే కొడుకులాని కోరరాని కోరిక కోరినవు కదనే. ఇక కొడుకులు మనకెందుకమ్మా నా భార్యో,
కొడుకుల మనకెందుకమ్మా నా భార్య,
ఇక కొడుకులు మనకెందుకమ్మా నా భార్య,
ఇక కొడుకుల మనకెందుకమ్మా నా భార్య,
ఇక బిడ్డలు మనకెందుకమ్మా ఓ బామా,
ఇక బిడ్డల మనకెందుకమ్మా ఓ బామ,
నీ కొడుకుల కొట్టయ్య రాజే నా భార్య,
నీ కొడుకుల కొట్టయ్య కాదే నా భార్య,
ఇక బిడ్డలు ఎలగయ్య రాజే బంగారమా.
ఇక బిడ్డల వెలుగయ్య కాదే బంగారమా.
కొడుకులు ఎవరి కొడుకులే బంధవాంఛలోని కొడుకులు అడ్డాలు వచ్చినప్పుడు మన కొడుకులు కాదు, గడ్డాలు మీసాలు వచ్చినప్పుడు మన కొడుకులు కాదమ్మా. ఇక బిడ్డలన్న మాట కాదే నా భార్య,
ఇక బిడ్డల మాట కాదే నా భార్య,
ఇక మల్ల కూడా వలకపోకే ఓ బామా,
మళ్ళ కూడా వరకపోతే ఓ బామ.
బామా చిన్నదానా.
ఆ
బిడ్డలు లేకపోతే వస్తా అని అంటున్నావు, సచ్చి సాధించేది ఏమున్నదే, బ్రతుకుండి సాధించాలో అని అన్నారు.
ఆ ఆ ఆ
బ్రతికి వరసాగినాల పేరు రావాల కీర్తికి రావన్నో అని అన్నారు.
ఆ
ఆగో నందయ్య నాలుగేళ్ళు కక్కింది క్రియో అని అన్నరే.
ఆ
కంసయ్య పదేళ్ళు కక్కింది క్రియ కాదు, కంసయ్య ఆరు నెలలు కక్కింది క్రియో అని అన్నారు.
ఆ ఆ
కాకైకల కాలం తిరిగేది క్రియ కాదు బామ.
ఆ
సంతాన బలం అంటే సామాన్యం కాదు.
ఆ
పూర్వజన్మ సుకృతాన పుణ్యము కొద్ది పురుషులు దానము కొద్ది పిల్లలు అని అంటారు. మనకు బిడ్డలు ఉన్నారు కాబట్టి, మన కడుపు లోపల మనకు కొడుకులు ఉన్నాడు కాబట్టి మన కొడుకు కోడల్నే బిడ్డోడ చూసుకుందాము. బిడ్డలన్న మాట మర్చిపోవే సుభద్రాదేవియే.
ఎన్ని చెప్పినా గాని భర్త మాట వింటలేదు. భర్తనున్నను అంటే భార్యనున్నను అంటున్నది. నీ ఎంట నేను వచ్చేటోని కాదు, మన ఇంటి లోపల ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు. దాసోళ్ళ తీసుకొని తిరుపతి శ్రీరంగ ఓనంది మానంది కాశీ కాళేశ్వరము తిరిగి చెయ్యరాని గుళ్ళల్ల పూజలు చేసి మొక్కరాని గుళ్ళల్ల మొక్కులు మొక్కి ఒక్క కొడుకు తోడ బిడ్డల సంతాన బలం తెచ్చుకోవే సుభద్రాదేవి. ఆగో రాజు లేని రాజ్యం రండ రాజ్యం ఉండ రాజ్యం అని అంటారు. రాజ్యానికి రాజుంటే రాజ్యం అంతా బాగుపడుతుంది, జంగలికి పులి ఉంటే జంగలంతా బాగుపడుతుంది. నేను రాజ్యమేనే రాజున్నాడు కాబట్టి నీ ఎంబడి వచ్చేటోని కాదు అని భార్యకు మాట చెప్పి కత్తిరిపేటికి బయలుపోయిందే శుభసేన రాజు.
భర్తను అదరకిచ్చింది, బుదరకిచ్చింది, అల్ల నేర్పులు నేర్పింది, రాయటువంటి భర్త మనసును లక్కోల కరిగిచ్చింది. అదే విచిత్రమో చిత్రం సల్లగుండా మన ఆడళ్ళు మాట్లాడితే గట్ల సిమెంట్ ఇటుకలతోటి గోడ పెట్టినట్టు బందవత్తుంటదట. నా కొంతమంది మొగళ్ళు మాట్లాడతాడు అని ఈత కమ్మలతోటి తాటి కమ్మలతోటి దడిగట్టినట్టుండదట. అక్కడ తమ్మకాడు నిలబడ్డ మొగళ్ళు. నాదా కాళేశ్వరాన్ని దీవెన నా మీద ఎల్లకాలం ఉంటే ఎక్కడికైనా విజయం సంపాదించుకొని వస్తానయ్యా. మరి ఇప్పటికైనా అన్నారు, భర్త మాట ఒకనాడు కాకుండా ఒకనాడు భార్య వినాలే, భార్య మాట ఒకనాడు కాకుండా ఒకనాడు భర్త వినాలను అన్నారు. మరి గతి లేని సంసారం వేయచ్చు గాని శృతి కలవని సంసారం అనేది వేయరాదు. గతి లేని సంసారం అంటే ఆ పూటకు లేకపోతే పక్కింటోళ్ళింటికి పోయి బదులు ఏదన్నా అడగచ్చుకొని ఆ పూటకు ఒడ్డెక్కించుకోవచ్చు. గాని ఇక ఆ శృతి లేని సంసారం అంటే భార్య అద్దంటే భర్త కావాలంటే ఆ సంసారం ఎన్నటికైనా ఇచ్చుల్లాడుతుంది. మరి రాజుల కిందనేమో మంత్రులు ఉంటారాట, దొరసానుల కిందనేమో దాసి వాళ్ళు ఉంటారాట. ఏడుగురు దాసులను తీసుకొని పుణ్యక్షేత్రాలలో పూజలు కట్టి ఒక్క కొడుకు మంత మారాజుతోడ ఒక బిడ్డ సంతాన ఫలము తెచ్చుకుంటానా అని మొట్టమొదలు ఏడుగురు దాసులను పిలుస్తానా అని ఓరి పేరు పెట్టిన దాసి రామ రామ, ఇక పేరు పెట్టిన దాసి రామ రామ, తల్లి ప్రేమతోటి నిలవబట్టి రామ రామ.
ప్రేమతోటి వాడబట్టి రామ రామ.
ఇక రండి బిడ్డ దాసీలాల రామ రామ.
రామ రామ.
ఇక ఓ ధర్మ కాంతాలాల రామ రామ.
రామ.
ఇక ఓ ధర్మ కాంతాలాల రామ రామ.
రామ రామ.
ఓరి పేరు పెట్టి దాసిలా దాసి వాళ్ళ విసనా.
పేరు పెట్టి దాసులా దాసి వల్ల
అమ్మా సుకన్య,
సుకన్య,
సుకన్య ఏం చేస్తున్నావమ్మా?
ఓ కన్యా రా.
అబ్బో.
అబ్బో, నీ నోరు పాడుగా, నీ ఊరు నీ ఊరి పొడికి పొక్కట్టున్నది నీ నోరు.
ఆ?
పిలిచినవా?